Hi friends, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి, నేను అంతకు ముందు అయితే చిన్న మిషన్ మీదే ఎన్ని బ ఎన్ని బ్లౌజులు అయినా కానీ ఏదైనా కానీ స్టిచ్చింగ్ చేసేదాన్ని. ఇప్పుడు మనం కుట్టే హెవీగా కుడుతున్నాం కాబట్టి ఆ మిషన్ అనేది సపోర్ట్ చేయట్లేదని చెప్పి నేను పెద్ద మిషన్ అయితే తీసుకోవడం జరిగింది. అది కూడా నాకు కొంచెం సెకండ్స్లో వస్తుందని చెప్పి నేను సెకండ్స్లో అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఈ మిషన్ వచ్చేసి jack f four అనమాట. చూడండి, సెకండ్స్లో తీసుకున్నా కానీ చాలా కొత్త దానిలాగే అనిపించింది. వాళ్ళు ఒక టూ ఇయర్సే వాడుకున్నారంట, అందుకని చెప్పి నేను సెకండ్స్లో తీసుకోవడం జరిగింది. ఈ jack మిషన్ అనేది మనం ఏ విధంగా వాడుకోవాలి, ఎలా ఎలా సెట్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కొంచెం నార్మల్గా tailoring చేసే వాళ్ళైనా సరే ఈ మిషన్ మీద వర్క్ అనేది చాలా స్పీడ్గా అయిపోతుంది. వన్ అవర్లో కుట్టే blouse మనం హాఫ్ అన్ అవర్ ఒక ఫార్టీ మినిట్స్లో కుట్టగలుగుతాం ఈ మిషన్ మీద. ప్లస్ ఈ మిషన్కి లైట్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి, అంతా ఆటోమేటిక్ సిస్టమే ఉంటుంది దీనికి. దీనివల్ల మనం చాలా స్పీడ్గా అయిపోతుంది పని అనేది. మనకి వర్క్ చాలా స్పీడ్గా చేసుకోవచ్చు, చాలా వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. దీనివల్ల మనం చిన్న మిషన్ మీద ఎంత జాగ్రత్తగా కుట్టినా కుట్టు అనేది కొంచెం బ్రేక్ అవుతూ ఉంటుంది, కొంచెం వంకర టింకర రావటం అలాగా ఉంటుంది. దీని మీద అలా ఉండదు, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది ఈ మిషన్. అందువల్లనే నేను ఈ మిషన్ తీసుకున్నాను. ఫస్ట్ ఈ మిషన్ ఏ విధంగా వాడుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి, మనం బాబిన్లో దారం ఎలా పోసుకోవాలి, అది ఎలా ఎక్కించుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. దీనికి సేమ్ మనం ఆ మిషన్కి ఏ విధంగా అయితే బాబిన్ పోసుకుంటామో అదేవిధంగా దీనికి బాబిన్లో దారం పోసుకోవాలి. కాకపోతే కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుంది. ఫస్ట్ మనం దారం కొంచెం ఇలాగ దీన్ని ఒక చుట్టు చుట్టుకోవాలి. ఇలాగా ఇలా చుట్టుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి బాబిన్ ఎక్కించుకునేదండి. దీని ద్వారా మనం బాబిన్లో దారం అనేది ఎక్కించుకోవాలి. మనం ఆ మిషన్కి అయితే మామూలుగా మనం వీల్కి పెట్టి ఎక్కిస్తాం కదా, దీనికి అలా కాదు. దీనికి డైరెక్ట్ సెట్టింగు బాబిన్ ఎక్కించుకోవడానికి ఒక సెట్టింగ్ అనేది ఉంటుంది. దీన్ని పెట్టుకొని ఈ దారం అనేది మనం గట్టిగా లూజ్ లేకుండా మంచిగా ఎక్కించుకోవాలి. దీన్ని ఇలా సెట్ చేసుకొని ఎక్కించుకోవడం వల్ల మనకి దారం అనేది లూజ్ లేకుండా నీట్గా వస్తుంది. ఈ విధంగా ఇలా దారము ఇలా రీ ఇలా తిరిగే వైపు నుంచి ఇలా ఎక్కించుకోవాలి మనం. ఒకసారి చూడండి, మనం దారం ఎక్కించుకునేటప్పుడు బాబిన్లో ఇలా రివర్స్ పెట్టినా కానీ, ఈ విధంగా ఇలా రివర్స్ పెట్టినా కానీ దారం అనేది తీసుకోదు. మనం కుడి చేతి వైపు ఇలా తిప్పుతూ ఉండే వైపులాగా దారం అనేది ఎక్కించుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇది ఉన్నది చూసారండి, ఈ స్టాండ్ అనేది దీనికి ఇలా లాక్ చేసేయాలి. ఇలా లాక్ చేసిన తర్వాత మీకు చేతిలో పట్టుకోవటం కష్టంగా ఉంది అనుకుంటే ఈ థ్రెడ్ అనేది దీంట్లో సెట్ చేసుకొని మనం ఒక దారం పోగును మాత్రం ఇలా చేతితో పట్టుకొని ఎక్కించుకోవాలి. ఈ విధంగా స్లోగా ఎక్కించుకోండి. కొత్తగా కుట్టేవాళ్ళు కొంచెం కొంచెం కొత్తగా అనిపిస్తుంది. కొంచెం స్లోగా ఎక్కించుకుంటే మనకి దారం అనేది తిత్తులు తిత్తులు లేకుండా మంచిగా నీట్గా వస్తుంది. ఈ విధంగా ఇలా మనం దారం ఎక్కించేటప్పుడు బాబిన్ అనేది నిండిపోయిందంటే దాని అంతటికి అదే క్లోజ్ అయిపోతుందండి. అంటే దీనిపైన చుట్టుకుంటుంది నిండిపోయిన తర్వాత దారం అనేది. చూసారు కదండి, దీనిపైన చుట్టుకుంటుంది. ఇలా చుట్టుకున్నప్పుడు బాబిన్ అనేది మొత్తం క్లోజ్ అయిపోయిందని అర్థం. ఇలా తీసుకొని ఈ బాబిన్ అనేది బుట్టకు సెట్ చేసుకొని మనం కింద అయితే సెట్ చేసుకోవాలి. ఇది దానికైతే ఇలా రాంగ్ సైడ్ నుంచి ఇట్లా పెడతాం, దీనికైతే ఇట్లా తీసుకొని ఇలా పెట్టాలి. దీనికి రైట్ సైడ్ నుంచి పెట్టాలి. చిన్న మిషన్కి పెద్ద మిషన్కి ఉన్న తేడా ఏంటిదంటే అండి, మనం ఈ బాబిన్ అనేది చిన్న మిషన్కి ఇటు సైడ్ నుంచి మనం సెట్ చేస్తాం, దీనికి రివర్స్గా ఇటు సైడ్ నుంచి సెట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ బాబిన్ అనేది కూర్చున్న తర్వాతే ఇలా కూర్చున్న తర్వాతే మనం దారం అనేది ఎక్కించుకోవాలి. ఇలా కరెక్ట్గా కూర్చోబెట్టాలి దీన్ని ఈ విధంగా ఇలా అని కొంచెం ఇలా కూర్చోబెట్టే సౌండ్ రావాలన్నమాట, అలా టబ్ అని. అదేవిధంగా ఈ మిషన్లో ఆ మిషన్ లాగా మనం ఆయిల్ వేసుకునే పని ఉండదండి. ఈ మిషన్లో ఒక్కసారి ఒక వన్ లీటర్ ఆయిల్ పోస్తే ఒక త్రీ మంత్స్ వరకు మనం ఆయిల్ అనేది చేంజ్ చేసే పని ఉండదు. ఈ మిషన్లో ఆయిల్ పోస్తే ఒక త్రీ త్రీ మంత్స్ వరకు మనం ఆయిల్ అనేది చేంజ్ చేసే పని ఉండదు. కొత్త మిషన్లకైతే సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్కి ఈ ఆయిల్ అనేది మొత్తం తీసేసుకొని మళ్ళీ కొత్త ఆయిల్ సపరేట్గా వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను సెకండ్స్లో తీసుకున్నా కాబట్టి ఎందుకైనా మంచిదని చెప్పి త్రీ మంత్స్కి ఒకసారి ఆయిల్ అనేది చేంజ్ చేస్తున్నాను. ఇలా మనం ఒక లీటర్ ఆయిల్ పోసిన తర్వాత ఆటోమేటిక్గా మిషన్కి అదే ఆయిల్ తీసుకునిద్ది. మనం ఎక్కడ ఏ పార్ట్ దగ్గర కూడా ఆయిల్ వేసే పని ఉండదు మనకి. ఇప్పుడు ఈ హెడ్లో ఏ పార్ట్ ఏ విధంగా వాడుకోవాలనేది మీకు నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చే ఇది వచ్చేసి మనకి బావిని ఎక్కించుకునేది అనమాట. మనకి రఫ్ చేసుకునేటప్పుడు క్లాత్ పెట్టి ఇది ఇలా కిందకి ప్రెస్ చేస్తే రఫ్ అనేది అవుతుంది. మనకి నార్మల్ మిషన్కి ఇక్కడ పాదం పైకెత్తి మనం రఫ్ అనేది చేస్తాం కదా, ఈ మిషన్కి అలా ఉండదు. ఇది ఇలా ప్రెస్ చేస్తే రఫ్ అనేది ముందుకి వెనక్కి జరుగుతూ ఉంటుంది క్లాత్. ఈ వీ ఈ వీల్ వచ్చేసి మనం ఈ కుట్టు అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి లూజ్ కుట్టు కావాలంటే లూజ్ కుట్టు, నార్మల్ కుట్టు కావాలంటే నార్మల్ కుట్టు, అలా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం త్రీ మీద పెట్టామంటే నార్మల్ కుట్టు వస్తుంది. మనకు లూజ్ కుట్టు కావాలంటే ఇది కూడా నార్మల్గా తిరగదండి. ఇది ఇలా క్రిందకి ప్రెస్ చేసి దీన్ని ఇలా తిప్పితే ఈజీగా తిరుగుతుంది మీకు. ఇదనేది మనం ఏ కుట్టు ఎంత ఏ ఏ ఏ నెంబర్ మీద పెట్టుకుంటే మనకి సరిపోతుందో ఆ నెంబర్ మీద పెట్టుకొని మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవటం ఈ కుట్టు అనేది. ఇక్కడ వచ్చేసరికల్లా మనకి స్పీడు స్లో అనేది రెండే ఉంటాయి అన్నమాట. ప్లస్ అంటే స్పీడ్ పెంచుకోవటం, మైనస్ అంటే స్పీడ్ తగ్గించుకోవటం అనమాట. ఇప్పుడు ఈ రెండిట్లో మనం ఎంత స్పీడ్ కుట్టగలం అనేది మనకు అర్థమవుతుంది కాబట్టి అదనేది సెట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు నేనైతే చూడండి అండి, ఒకసారి చూపిస్తాను. థర్టీ ఫోర్ స్పీడ్ మీద కుడుతున్నాను. మీకు అలా కాదు నేను అంత స్పీడ్ కుట్టలేను అనుకుంటే మనం తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా నంబర్ చేంజ్ చేసుకోవటమే. మనం minimum twenty six twenty five నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, స్లోగానే నడుస్తుంది. అలాగైతే నేనైతే థర్టీ ఫోర్ స్పీడ్ మీద కుడతాను. మినిమం దీని స్పీడ్ వచ్చేసి ఫార్టీ ఉంటుందండి. మీ ఇష్టం, ఎంత స్పీడ్ కావాలనుకుంటే మీరు అంత స్పీడ్ కుట్టుకోవచ్చు.
ఇప్పుడు ఈ మిషన్కి దారం అనేది ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తాను నేను. ఇక్కడ రెండు స్టాండ్లు ఉంటాయి కదా, ఒకటి ఇలా పెట్టుకొని మనం దారం ఎక్కించుకోవచ్చు. ఒకవేళ దీని పక్కన ఇంకోటి ఆపోజిట్ కలర్ లేదంటే ఇదే కలర్ సేమ్ పెట్టుకొని దారం అయిపోయినప్పుడు కలర్ కోసం వెతుక్కోకుండా రెండు కలర్స్ దారం కలర్ ఒకేసారి సెట్ చేసుకొని మనం దారం అనేది ఎక్కించుకోవాలన్నమాట. ఇలా దారం ఎక్కించుకునేటప్పుడు దీంట్లో సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైనుంది చూడండి, ఈ హోల్లో నుంచి ఎక్కించుకోవాలి. అసలైతే ఇది అనేది ఆప్షన్ అనమాట. మీరు ఎక్కించుకుంటే ఎక్కించుకోవచ్చు, లేదు రిస్క్ ఎందుకు అనుకుంటే నార్మల్ డైరెక్ట్ అయినా ఎక్కించుకోవచ్చు. దీనివల్ల ఇలా ఎక్కించుకోవటం వల్ల యూస్ఫుల్ ఏంటంటే ఇక్కడ నుంచి ఎక్కించుకుంటే మనకి ఇక్కడ నుంచి ఎక్కించుకుంటే మనకి ఒకవేళ దారం ఏదైనా లూజ్ లూజ్ అయినప్పుడు ఇలా వీల్లో సెట్ ఇలా వీల్లో తిరుగుతుంది అనుకునే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇక్కడ ఎక్కించుకొని మాత్రమే దారం అనేది ఎక్కించుకోండి. లేదు డైరెక్ట్గా ఎక్కించుకొని కుట్టగలము అనుకునే వాళ్ళు దీని నుంచి డైరెక్ట్గా మనం ఈ మిషన్కి దారం అనేది ఎక్కించుకోవాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ మూడు హోల్స్ ఉంటాయండి. ఈ మూడు హోల్స్లో ఏదై ఏ హోల్లో అయినా మీ ఇష్టం, ఏ హోల్లో అయినా ఎక్కించుకోవచ్చు దారం. ఇలా హోల్స్లోకి దారం ఎక్కించుకొని ఇలా దారం ఎక్కించుకున్న తర్వాత ఈ హోల్లో నుంచి ఈ హోల్లోకి కింద పైన రెండు హోల్స్ ఉంటాయి దీనికి కూడా. దీంట్లో కూడా ఆప్షన్ అనమాట, ఏ హోల్లో అయినా మనం దారం అనేది ఎక్కించుకోవచ్చు. ఈ రెండు ఎక్కించుకున్న తర్వాత ఇంకా సేమ్ మనం చిన్న మిషన్కి ఏ విధంగా అయితే ఎక్కించుకుంటామో స్ప్రింగ్లో నుంచి దీనిలోకి అలా మొత్తం సేమ్ చిన్న మిషన్ లాగా ఎక్కించుకోవటం అనమాట. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ ఒక హుక్ లాగా ఉంటుందండి. ఈ హుక్లోకి ఇలా దారం అనేది లోపలికి పోనిచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న కింద ఈ స్ప్రింగ్ ఉన్న దానికి ఇలా ఇలా పైకని ఇప్పుడు మనం ఈ హోల్లోకి దారం అనేది ఎక్కించుకోవాలి. ఇంకొకసారి మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నా చూడండి అండి. ఒకసారి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కన్ఫ్యూజ్ అనేది లేకుండా అర్థమయ్యేలాగా చెప్తాను ఒకసారి మళ్ళీ. ఫస్ట్ దీంట్లో నుంచి మనం దారము దీంట్లోకైనా ఎక్కించుకోవచ్చు. ఇక్కడ ఈ హోల్లోకి, ఈ హోల్ అనేది ఆప్షన్ అని చెప్పా కదా, ఈ హోల్లోకి ఎక్కించుకోకపోయినా సరే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం మిషన్ హెడ్ నుంచి ఎక్కించుకోవాలన్నమాట. ఇక్కడ థ్రెడ్ అనేది పెట్టుకొని ఇక్కడ మూడు హోల్స్ అనేవి ఉంటాయి. ఈ మూడు హోల్స్లో ఒక హోల్ మీ మీ ఇష్టం, ఏ హోల్కైనా ఎక్కించుకోవచ్చు, ఫస్ట్ సెకండ్ థర్డ్. అలా కాదు అనుకుంటే త్రీ హోల్స్ కూడా ఎక్కించుకోవచ్చు. కానీ దారం టైట్ పట్టేసి మీకు పద్దాకల దారం తెగుతూ ఉంటుంది ఇలా మూడు హోల్స్కి ఎక్కించుకుంటే. ఇలా ఒక హోల్కి ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్న రెండు హోల్స్లో ఒక హోల్కి అనేది ఎక్కించుకోవాలి. దీనికి కూడా సేమ్ అలాగే ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ రెండు అర్థమైన తర్వాత మనం సేమ్ చిన్న మిషన్కి ఏ విధంగా అయితే ఎక్కించుకుంటామో ఈ స్ప్రింగ్లో నుంచి ఇలా స్ప్రింగ్లో నుంచి ఇలా దారం అయితే ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఈ హుక్లోకి దారం అనేది ఈ విధంగా పంపించాలి దీనిలోకి. ఇలాగా ఇలా హుక్లోకి దారం పోతేనే మనకి స్టిచ్చింగ్ అనేది మంచిగా వస్తుంది, కుట్టు అనేది మనకి కుట్టేటప్పుడు. ఇలా హుక్లోకి ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ ఉన్న స్ప్రింగ్లో నుంచి ఇలా పైకి ఈ విధంగా తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న హోల్లోకి మనం ఈ దారం అయితే ఎక్కించుకోవాలి మనం ఈ విధంగా. చాలా ఈజీ అండి, ఒకటి రెండు సార్లు చూస్తే అర్థమవుతుంది మీకు దారం ఎలా ఎక్కించుకోవాలనేది కూడా. చాలా ఈజీగా ఉంటుంది ఈ మిషన్ ప్రాసెస్ కూడా. ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇలా ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ కూడా రెండు హుక్కులు అనేవి ఉంటాయండి. ఈ హుక్కుల్లోకి ఇలా దారం అనేది ఇలా పంపించాలి. దీనిలోకి ఎక్కించకపోతే దారం అనేది లూజ్ అవుతుందండి మనకి. దీంట్లో పంపించిన తర్వాత ఇక్కడ నీడిల్కి సైడ్న ఇంకొక హుక్ అనేది ఉంటుంది. ఈ హుక్కులో కూడా దారాన్ని ఇలా ఎక్కించుకున్న తర్వాత మనం డైరెక్ట్ నీడిల్లోకి దారం ఎక్కించుకోవాలి. ఇంకా ఈ విధంగా ఇప్పుడు నీడిల్లోకి మనం దారం అనేది ఎక్కించుకోవాలి. ఇలా దారం ఎక్కించుకున్న తర్వాత మనం బాబిన్లో దారం బయటికి తీయాలి అంటే మా నార్మల్ మిషన్కి అయితే వీల్ తిప్పి మనం దారం అయితే తీస్తాము. దీనికైతే ఆప్షన్ ఉండదు. ఇక్కడ ఒక బటన్ అనేది ఉంటుంది. ఈ బటన్ ప్రెస్ చేస్తే సూది కిందకి దిగి కింద బాబిన్లో దారం పైకి తీస్తుంది. ఈ విధంగా ఈ బటన్ అనేది మనం సూది కింద కనాలన్నా పై కనాలన్నా ఈ బటన్ ప్రెస్ చేస్తే ఈ విధంగా కిందకి కావాలనుకుంటే కిందకి, పైకి కావాలనుకుంటే పైకి పనిచేస్తుంది మనకి. ఇలా తీసిన తర్వాత ఈ రెండు దారాలు బయటకు వచ్చిన తర్వాతే మనం కుట్టు అనేది కుట్టుకోవాలి దీని మీద. నేను ఈ మిషన్ తీసుకోవడానికి ఇంకో రీజన్ ఏంటంటే అండి, మనం చిన్న మిషన్ మీద ఒక ఈ నార్మల్ పాదం ఒక్కటే నడుస్తుంది, దాని మీద సింగిల్ పాదం అయితే అస్సలు నడవదు. మనం మగ్గం వర్క్ బ్లౌజులు కుట్టాలన్నా కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కుట్టాలన్నా అస్సలు సెట్ అవ్వట్లేదు. అందుకోసమే నేను పెద్ద మిషన్ అనేది తీసుకున్నాను. నార్మల్గా అయితే ఈ పాదం నార్మల్ పాదం అయితే ఈ విధంగా ఉంటుంది. నేనైతే నిన్న వర్క్ blouse అనేది కుట్టాను, అందుకనే దీనికి సింగిల్ పాదం ఉంచాను. సింగిల్ పాదం మనకి రైట్ సైడ్ కావాలంటే రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ కావాలంటే లెఫ్ట్ సైడ్, రెండు పాదాలు ఉంటాయండి. మనం ఏ సైడ్ కావాలంటే ఎటు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటే ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనం పోట్లీ బటన్స్ కుట్టాలన్నా దేనికైనా సరే సింగిల్ పాదం ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది వర్క్, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ నేనైతే మిషన్ తీసుకున్న దానికి రీజన్ అయితే అదేనండి. ఫస్ట్ ఈ విధంగా ఏ ఏ పాదం కావాలనుకుంటే ఆ పాదం సెట్ చేసుకోవచ్చు. దీనికి ఒక లైట్ ఆప్షన్ ఉంటుంది, మీకు కావాలనుకుంటే లైట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ బటన్ అనేది ఉంటుంది. ఇక్కడ పైగా ఇక్కడ ఒక బటన్ అనేది ఉంటుంది, ఒక స్విచ్ ఉంటుంది. ఇక్కడ మీకు లైట్ కావాలనుకుంటే లైట్ కూడా ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక బటన్ అనేది ఉంటుందండి. ఈ బటన్ కానీ వేసుకున్నామంటే మనకి ఇక్కడ లైటింగ్ అనేది ఉంటుంది. మనకి లైటింగ్ అవసరం లేదనుకుంటే ఈ బటన్ అనేది కట్ చేసుకోవచ్చు. మనం ఈ స్విచ్ ఆపి నార్మల్గా కుట్టుకోవచ్చు. ఈ విధంగా ఉపయోగపడుతుంది ఈ మిషను. ఫస్ట్ మీరు నార్మల్ మిషన్ మీద కుట్టే వాళ్ళు ఈ మిషన్ మీద కుట్టాలంటే ఒక రెండు మూడు రోజులు కొత్తగానే ఉంటుంది, ఒక వన్ వీక్ వరకు. తర్వాత ఈ మిషన్ కనుక అలవాటైతే మీరు నార్మల్ మిషన్ మీద అస్సలు కుట్టలేరు. ఇప్పుడు మనం నార్మల్ మిషన్కి అయితే పాదం పైకనాలంటే ఇక్కడ వెనకమాల ఒకటైతే ఉంటుంది. ఇప్పుడు ఈ మిషన్కి అలా ఉండదన్నమాట. నార్మల్ మిషన్ ఇది పాదం పైకనాలంటే ఇప్పుడు ఇది ఇలా పైకనాలంటే ప్రతిసారి కష్టంగా ఉంటుంది కాబట్టి దీనికి కింద ఇంకొక ఆప్షన్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇలా లివర్ అనేది ఒకటి ఉంటుంది. దీన్ని ఇలా మనం సైడ్కి ప్రెస్ చేసామంటే మనకి పాదం అనేది ఇలా పైకి వస్తుంది. మళ్ళీ నార్మల్గా ఉంచామంటే పాదం డౌన్ అవుతుంది. ఇలా సైడ్గా ప్రెస్ చేయటము, ఇలా నార్మల్గా డౌన్ చేసుకోవటము. మనం పాదం పైకి ఎత్తాలంటే పద్దాకలు ఇక్కడ చేయి పెట్టే పని కూడా ఉండదండి నార్మల్ మిషన్ లాగా. ప్లస్ ఇంకొకటి దీనికి డైరెక్ట్ మోటార్ అనేది డైరెక్ట్ ఎక్సిలేటర్ ఉంటుంది దీనికి. మనం దీని మీద ఇలాగా లెగ్ పెట్టేసి మనం కొంచెం నార్మల్గా ఇలా ప్రెస్ చేస్తే మనకి మిషన్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది. మనకి ఈ విధంగా మనం స్పీడ్ కుట్టాలంటే స్పీడ్గా అయినా ప్రెస్ చేయొచ్చు. మనం కాలు ఇలా ఒకసారి చూపి, మన కాలు బరువు అంతా ఇలా వెనక వైపుకు ఉండాలి. జస్ట్ ఈ వేళ్ళు ఒకటి దీని మీద ఆనించాలి. మనం ప్రెస్ చేసేటప్పుడు జస్ట్ కొంచెం ఇలా ప్రెస్ చేస్తే మూవ్ అవ్వాలన్నమాట మిషన్. మీరు స్పీడ్గా కనుక కాలు దీని మీదే మొత్తం పెట్టేసి ఉంచారంటే మీకు అసలు మిషన్ హ్యాండ్ ఓవర్ చేయలేరు మీరు ఫస్ట్.
దీంట్లో ఈ బా ఈ మిషన్లో ఇంకొక పార్ట్ వచ్చేసి ఇక్కడ ఇలా అంచుకి ఒక బాక్స్ అనేది ఇస్తారండి. ఈ బాక్స్ని కూడా మీరు ఏ విధంగా యూజ్ చేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇక్కడ వచ్చేసి మనం ఇలా నీడిల్స్ అనేవి వేసుకోవచ్చు అండి. దీంట్లో మనం ప్రతిసారి సూదుల కోసం వెతకకుండా మనం ఇలా నీడిల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం అంటే కలర్ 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 మనం కుందన్స్ అనేవి కుడుతూ ఉంటాం కదా, అవనేది వరుసనే ఈ బాక్సులో వేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా మనం పూసలు అనేవి పూసలు అనేవి మనం కలర్ కలర్స్గా white colour, silver colour, gold colour అలాగా షేడ్ షేడ్ కలర్లు వాడుతూ ఉంటాం కాబట్టి దేంట్లో ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ వేసుకోవచ్చు. మనం మిషన్ మీద పెట్టుకున్నామంటే అవనేది ఇలా ఉన్న ఇలా సాఫ్గా ఉన్న దాని మీద కింద పడిపోతూ ఉంటాయి కాబట్టి ఈ బాక్సులు అనేవి మనం దానికి వాడుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఈ పెద్దది ఉన్నదంటే ఇప్పుడు మనం సింగిల్ పాదాలు అనేవి మారుస్తూ ఉంటాం కదా, మనం దారపు గంటల బాక్సులు వేసామంటే అవి అనేది చిక్కుకొని మనం పద్దాకలా పద్ద ఆ దారం అనేది తట్టుకొని ఉంటాయి కాబట్టి ఈ సింగిల్ పాదాలు అనేది వేసుకోవడానికి ఇది యూజ్ చేసుకోవచ్చు మనం. అలాగే హుక్స్లు కూడా పోసుకోవచ్చు అండి మనం, దీంట్లో హుక్స్లు పోసుకోవచ్చు, ఇలా సింగిల్ ఫుట్లు అలాగా వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికల్లా మనం సపోర్ట్ పిన్నులు వాడతాం కదండి tailoring చేసేటప్పుడు, అంటే క్లాత్ జారిపోకుండా గుండు పిన్నులు లాంటివి వాడుకుంటాం కదా, అది పెట్టుకోవడానికి వాడుకోవచ్చు ఇది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.